Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special recipe ఏంటంటే mutton పాయ. వేడి వేడి ఇడ్లీలో కానీ, వేడి వేడి రాగి ముద్దలో కానీ, లేదంటే వేడి వేడి రైస్లో కానీ తింటుంటే హరే వా అనాల్సిందే అండి. అంత రుచిగా ఉంటుంది ఈ mutton పాయ ఈ స్టైల్లో చేశారంటే. మొదటిసారి వంట చేసే వాళ్ళు కూడా ఈ పద్ధతి ఫాలో చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు అభినందనలు ఇంకా కొదవే లేదనుకోండి, అంత బాగా చేస్తారు మీరు కూడా. ఈ mutton పాయ చిన్న చిన్న స్టెప్స్ ఫాలో అవుతూ చేశారనుకోండి, అంత tasty గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగా ఉంటుంది. సో ట్రస్ట్ మీ, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలనిపించేంత బాగుంటుంది అనుకోండి. ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ యాక్చువల్గా నేనైతే నేను మేక కాళ్ళు నాలుగు తీసుకున్నానండి. మన ఎగ్జాక్ట్ కొలతలు నాలుగు మేక కాళ్ళకి సరిపోయేంత ఎగ్జాక్ట్ కొలతలు అయితే నేను చెప్తున్నానండి ఈ వీడియోలో. ఈ సైజులో మనం ఉంటే సరిపోతున్నాయి అన్నమాట. సో యాక్చువల్గా ఈ సైజులో ఉన్న మేక కాళ్ళను ఫస్ట్ మనం మొదట బాగా శుభ్రం చేసుకోవాలి. మనం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేసుకోవాలండి. అన్నిటికీ బాగా పట్టేలాగా అన్నిటి మీద స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత మనం పసుపు వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇది కూడా అన్నిటికీ పట్టేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలాగనమాట. సో యాక్చువల్గా ఈ పసుపు ఉప్పు ప్రతి ముక్కకి మనం పట్టించాలన్నమాట. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో పసుపు కొంచెం ఉప్పు కొంచెం తీసుకొని ఇలా రుద్దాలి. ఇలా ప్రతి ముక్కకి మనం పసుపు ఉప్పుతో ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడే నీట్ గా ఉంటాయి అన్నమాట. ఈ మేక కాళ్ళు యాక్చువల్ గా ఈ పసుపు ఉప్పు రుద్దిన తర్వాత వాటర్ తో కూడా కడిగి యాక్చువల్ గా ఏడు లేదా ఎనిమిది సార్లు ఈ మేక కాళ్ళని శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే మనకి బాగా క్లీన్ అవుతాయి కదా, అందుకని. ఓకేనా? ఇలా పసుపు ఉప్పు రాసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసి తర్వాత క్లీన్ చేయండి, బాగుంటాయి అన్నమాట. బాగా శుభ్రంగా క్లీన్ కూడా అవుతాయి ఇలా ఫైవ్ మినిట్స్ వదిలేయడం వల్ల. ఉప్పు పసుపు రాసిన తర్వాత పసుపు ఉప్పు రాసి క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. సో తర్వాత ఇప్పుడైతే ఒక two to three tablespoons ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక four tablespoons of oil అయితే వేసేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఒక టూ మినిట్స్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అయితే వేసేసుకుందామండి ఇక్కడ. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర కూడా వేసేస్తున్నాను అనమాట. ఇవి వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. సో ఈ ఆవాలు జీలకర్ర కొంచెం చిట్పట్లాడిన తర్వాత, సో ఇది చిట్పట్లాడి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనం mutton పాయ వేసేసేయాలన్నమాట. సో ఇక్కడ మనం mutton పాయ శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి, సో ఇందులో వేసేసేయాలి, ఇంకేం అవసరం లేదండి. సో ఇది డైరెక్ట్ గా mutton పాయ వేసేసేయడమే. సో ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఈ mutton పాయని బాగా డీప్ ఫ్రై చేయాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని గ్యాస్ ని బాగా ఫ్రై చేయాలి ఈ ఆయిల్లో ఈ mutton పాయని. ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసేసేయండి ఇందులోకి. సో తర్వాత ఒక one and half tablespoon of కారం వేసేయండి. సో మీరు కొంచెం కారం ఎక్కువ తినాలనుకుంటే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం కూడా వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే One and half tablespoon వేసాను. తర్వాత ఉప్పు వేసుకోండి, తగినంత ఉప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి ప్రజెంట్, మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట తక్కువైతే. ఓకేనా? సో ఉప్పు ఇవి వేసాం కదా, వేసి బాగా కలయి పెట్టాలన్నమాట కలిసేలాగా ఈ పాయలోకి. సో బాగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని మంటని లో ఫ్లేమ్ లోకైనా టర్న్ చేసుకోండి. ఇంకా లో ఫ్లేమ్ లోకి అయితే ఇంకా బెటర్ అనమాట, ఆడకుండా ఉంటాయి మనం వేసిన మసాలాలు. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ మనం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే మనం వాటర్ పోసుకోవాలండి మనం mutton పాయ ఉడకడానికి. అయితే నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసేస్తున్నానండి. సో mutton పాయ మనకి ఎంత గ్రేవీ ఉంటే అంత బాగుంటది అనమాట. ఆ mutton పాయల్లో ఉండే రసం అంతా మనకి బాగా ఉడికి వస్తుంది, అదే కదా మెయిన్ strength మనకి. ఓకేనా? నేను హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసేసానండి. సో హాఫ్ లీటర్ పోసిన తర్వాత ఒక్కసారి చక్కగా కలుపుకొని అంతా కలిసేలాగా ఒక్కసారి చక్కగా అయితే కలిపేసుకుందామండి. సో కలుపుకున్న తర్వాత ఇంకా మనం కుక్కర్ విజిల్ పెట్టుకోవడమే అనమాట. కుక్కర్ మూత పెట్టేసి యాక్చువల్ గా ఒక పది లేదా పదకొండు విజిల్స్ వచ్చేంత వరకు నేను హై ఫ్లేమ్ లో పెట్టాను అనమాట. మీడియం ఫ్లేమ్ లో కూడా కాదండి, హై ఫ్లేమ్ లో పది విజిల్స్ వచ్చేదాకా పెట్టండి మీరు కూడా. mutton విజిల్స్ వచ్చేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ యాక్చువల్ గా మసాలా బిర్యానీ మసాలాకేసి అన్ని ఇంగ్రీడియంట్స్ వేయాలి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు, one table spoon of soap వేయాలి, బిర్యానీ ఆకు, బిర్యానీ స్టార్పు అండ్ ఒక మూడు యాలకులు కూడా వేయాలండి. సో తర్వాత బిర్యానీ తర్వాత లవంగాలు ఒక టేబుల్ స్పూన్ వేయాలండి. సో ఇవన్నీ మిక్సీకి బాగా గ్రైండ్ చేసేసేయాలన్నమాట. ఇలా పౌడర్ లాగా మిక్సీకి వేసి గ్రైండ్ చేసేయాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. మసాలా ప్రిపేర్ చేసాం కదా, పక్కన పెట్టేసి ఇక్కడ ఒక త్రీ పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకుంటున్నానండి. మీడియం సైజ్ అయితే యాక్చువల్ గా ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలండి. సో ఎంత ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది అనమాట మన పాయ, మన గ్రేవీ కూడా వస్తుంది. ఉల్లిపాయలు ఈ కన్సిస్టెన్సీలో పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. గ్యాస్ పైన మనం ఒక మందంపాటి బాండిల్ని పెట్టుకోవాలండి. సో కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. నేనైతే ఇక్కడ ఒక five tablespoon of oil అయితే వేసేస్తున్నాను. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోస్ లో, నేనైతే ఆవ నూనె వాడుతున్నానండి, health కి మంచిదని. కంటిన్యూస్ గా కాదు, ఆవ నూనె ఒక్కసారి వేరే ఆయిల్ అలా మార్చి మార్చి వాడుతున్నాం అనమాట. దట్ అన్ని ప్రోటీన్స్ మనకి వస్తాయి అనమాట. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసి టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు వీటితో పాటు బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. ఒక స్టార్ పువ్వు వేస్తున్నాను, బిర్యానీ ఆకు ఒకటి వేసాను. ఓకేనా? సో తర్వాత కరివేపాకు కొద్దిగా వేసేసుకుందామండి ఇందులోకి. ఇవన్నీ బాగా గోల్డెన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ పేస్ట్ చేసి పక్కన పెట్టాం కదండి, ఆనియన్ పేస్ట్ అయితే ఇప్పుడు వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఒక్కసారి అయితే అంతా బాగా కలిసేలాగా అయితే కలుపుకోండి. ఇలాగా కలుపుకొని ఈ ఆనియన్ పేస్ట్ మనకి బాగా ఉడకాలన్నమాట. గోల్డెన్ కలర్ లో చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఈ ఆనియన్ పేస్ట్ విత్ ఈ మసాలాతో. గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకుని మాత్రమే ఉడికించండి, సో that బాగా cook అవుతుంది. సో తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి.
కారం కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ మనం mutton పాయలో ఉడికించేటప్పుడు వేసాం కదండి, చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడైతే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసాను. లో ఫ్లేమ్ లోనే ఈ మసాలాని ఉడికించుకోవాలన్నమాట మీరు. సో ఓకేనా. సో చూసారా మన మసాలా కొద్దిగా తగ్గింది కదా ఇప్పుడు. సో కలర్ కూడా చేంజ్ అయింది చూడండి, గోల్డెన్ కలర్ లో వచ్చేసింది. సో that మనకి బాగా ఫ్రై అయినట్టు అనమాట మన ఆనియన్ విత్ మసాలా. ఇప్పుడు two medium size of tomatoes అయితే సన్నగా వీలైనంత సన్నగా తరుక్కోండి. ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఆ టమోటాలని వేసేద్దాం. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత మనం ఈ టమోటా అయితే వేయాలి. వేసి ఈ టమోటాను ఈ మసాలాలో బాగా ఫ్రై అయ్యాలి. బాగా కనిపించకుండా ఫ్రై అయ్యేంత బాగా మనం లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని ఈ మసాలాని ఇలా మధ్య మధ్యలో కలుపు ఫ్రై చేసుకోవాలండి. మాత్రం లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకుని మాత్రమే ఫ్రై చేయండి, లేదంటే ఈ మసాలా అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో తర్వాత ఆయిల్ తక్కువ అయితే ఒక one or two tablespoons వేసుకొని ఫ్రై చేసుకుందాం. సో నేను లో ఫ్లేమ్ లో టెన్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత బాగా cook అయిపోయింది అనమాట నా టమోటాలు అన్ని. సో ఇప్పుడు మన విజిల్ దగ్గరికి వెళ్ళిపోదాం. టెన్ విజిల్స్ పెట్టిన తర్వాత మన mutton పాయ అయితే చాలా బాగా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు మన మసాలా ప్రిపేర్ అయిపోయింది కదా, ఈ మసాలాలోకి ఉడికిపోయిన mutton పాయ అయితే పోసేసేయాలి. చూసారా ఎంత చక్కగా మన mutton పాయ అయితే ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ mutton పాయని ఈ మసాలాలోకి పోసేయాలన్నమాట. సో చూసారా మన mutton పాయ మనం నీళ్లు హాఫ్ లీటర్ పోస్తే హాఫ్ అయిపోయాయి అనమాట, టూ ఫిఫ్టీ ఎంఎల్ అయిపోయాయి అనమాట. ఓకేనా. సో ఇందులోకి పోసిన తర్వాత చక్కగా ఒక్కసారి మన మసాలా మన mutton పాయ కలిసేలాగా కలుపుకుందామండి. మన మసాలా mutton పాయ వేసిన తర్వాత చక్కగా కలుపుకున్న తర్వాత ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో గ్యాస్ టర్న్ చేసుకుని ఉడికించాలండి. ఓకేనా. సో మనం యాక్చువల్ గా మసాలా పౌడర్ తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ కూడా స్టార్టింగ్ లోనే వేసేసేయాలన్నమాట. ఈ మసాలా పౌడర్ వేసేసి చక్కగా వేసేసి ఇంకోసారి అయితే అంతా కలుపుకొని ఈ మసాలాతో కలిసేలాగా మసాలా వేసేసి బాగా కలుపుకోండి. ఒక్కసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికించాలన్నమాట. ఓకేనా. సో ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఎక్కువసేపు ఎంత ఎక్కువసేపు ఉడికిస్తే మన mutton పాయ అంత రుచి అని మీరు ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి ముక్క ఎంత సాఫ్ట్ గా cook అయిందో. సో ముట్టుకుంటే అలా జారిపోయేంత సాఫ్ట్ గా అయితే cook అయిపోయిందండి. ఫైనల్ గా మన కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. మీకు ఇప్పుడు కాస్త వేడి మీద పలుచగా అనిపించిన చల్లగా అయ్యేసరికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ లేకైతే వస్తుంది, చిక్కగా వస్తుంది అనమాట. సో చూసారా మన mutton పాయ అయితే సో ఇప్పుడే నోట్లో నూళ్ళు ఊరుతున్నాయి కదా. సో చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా ఉంటది. సో మళ్ళీ మళ్ళీ తినాలనిపించే recipe అనమాట. ఈ mutton పాయ ఇడ్లీ లేకైనా మనకి దోశ లేకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా రైస్లోకి, వైట్ రైస్లోకైనా, రాగి ముద్దలోకైనా పర్ఫెక్ట్ recipe అన్నమాట. ఆలస్యం చేయకుండా మీరు నెక్స్ట్ టైం ట్రై చేసేటప్పుడు ఈ పద్ధతిని ట్రై చేయండి. సో మీ ఇంట్లో వాళ్ళు వావ్ అనాల్సిందే అండి, అంత బాగుంటుంది, అంత మధురంగా ఉంటుంది ఈ mutton పాయ ఈ స్టైల్లో చేశారంటే. సో మీరు నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు మీ ఇమేజ్ కానీ ఆర్ కమెంట్స్ కానీ తప్పకుండా చెప్పడం మర్చిపోకండి. So thank you so much, bye. So మరిన్ని simple అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.